జై RCM. నేను BEJJENKI SRINIVAS. ప్రస్తుతం మనకు ఎలక్షన్స్ వచ్చాయి, అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయాయి, తర్వాత మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్, తర్వాత ఎమ్మెల్యే ఎలక్షన్స్ కొన్ని రాష్ట్రాల్లో కూడా అయిపోయాయి. కొందరు గెలిచారు, కొందరు ఓడిపోయారు. కానీ ఆర్సీఎంలో మాత్రం ఓకే గెలిపే లక్ష్యంగా ఉంటుంది. అంటే ఇక్కడ గెలవడం అనేది ఏంటంటే కొంత సమయాని కొరకు అనేది కాదు, ఇది ఈ గెలుపు అనేది శాశ్వతమైన గెలుపు. ఇది ఆర్సీఎంలో మొట్టమొదటి అడుగు పెట్టినప్పుడు ఒక నిర్ణయం జరుగుతుంది. జీవితంలో మనం ఏదైతే సాధించాలి అని అనుకుంటామో, ఏవైతే మనకు ప్రతి ఒక్కరి జీవితంలో కలలు, కోరికలు అనేటివి ప్రతి ఒక్కరికి ఉంటాయి. అవన్నీ కూడా కొన్నిసార్లు అవి కలలుగానే మిగిలిపోతాయి. కానీ ఎవరికైతే ఈ యొక్క ఆర్సిఎం, ఎవరి లైఫ్లోకైతే ఆర్సిఎం వచ్చిందో వాళ్ళ జీవితంలో ఒక అద్భుతమైన అవకాశం ఇది. ఎందుకంటే సమస్యలు అనేటివి ప్రతి దగ్గర ఉంటాయి. ప్రతి సమస్య అనేది మన ఇంట్లో కూడా ఉంటుంది. సమస్య అనేది మనం ఉండే ప్రాంతంలో ఉంటుంది. సమస్య అనేది మన గ్రామంలో ఉంటుంది. సమస్య అనేది జిల్లాలో ఉంటుంది. సమస్య అనేది దేశంలో ఉంటుంది. ఎక్కడ చూసినా కానీ, ఎక్కడ కదిలించినా కానీ మనకు ఏదో ఒక సమస్య గురించి చర్చించడమే జరుగుతుంది. కానీ మన సొంతంగా మనకు ఏవైతే సమస్యలు కానీ అవసరాలు కానీ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనం ఆర్సిఎం ద్వారా తీర్చుకోవడానికి ఒక అవకాశం, ఇది ఒక ఆపర్చునిటీ. అయితే ఈ ఆపర్చునిటీని పొందడానికి ఎలాంటి పెట్టుబడి అవసరం లేదు, ఎలాంటి మాయమాటలు మనం ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఒక పద్ధతి ప్రకారంగా ఇందులో శాశ్వతమైన సక్సెస్ని సాధించడానికి, విజయాన్ని సాధించడానికి ఇది ఒక అద్భుతమైన మార్గం ఇది ఆర్సిఎం అనేది. ఇందులో మనం ఆర్సిఎంలోకి కొన్ని కొన్నిసార్లు మనకు కొంచెం డౌట్, క్వశ్చన్ మార్క్ ఇవన్నీ ఉంటాయి. ఎందుకుంటాయంటే ఆర్సిఎంలో జరిగే పరిణామాలు ఏవైతున్నాయో, ఆర్సిఎం ద్వారా లభించే లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏంటంటే మనకు ఒక అద్భుతమైన విజయాన్ని తీసుకొచ్చి పెడతాయి. కాబట్టి ఈ విధంగా మనం ఒక అద్భుతమైన అవకాశాన్ని, ఇప్పుడు నేను సమస్య అని చెప్పగానే సమస్య అనేది ఇప్పుడు ఇక్కడ కూడా వచ్చింది. ఎందుకంటే మధ్యలో ఏదో ఒక స్క్రీన్ వచ్చేసింది, అయితే ఇప్పుడు దాన్ని తొలగించాను. ఇలాగే ఏదో ఒక డిస్టర్బెన్స్ అనేది రావడం అనేది సహజం అది. కానీ ఆర్సిఎం సిస్టంలో మనం విజయం సాధించడానికి అంటే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక డౌట్, ఒక క్వశ్చన్ మార్క్ ఎందుకు ఉంటుందంటే ఇలాంటి ఆపర్చునిటీ, ఇలాంటి అవకాశం ఎక్కడ కూడా కనిపించదు. మొత్తం ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నా కానీ ఒక సాల్ట్ ప్యాకెట్తో, ఒక ఆటా ప్యాకెట్తో, ఒక మిర్చి పౌడర్, ఒక పసుపు ప్యాకెట్తో అద్భుతమైన విజయాలు సాధిస్తారు అనేది దాదాపుగా వరల్డ్ వైడ్ కూడా ఎక్కడ కూడా కనిపించదు.
కాబట్టి ఈ సాల్ట్, ఆటా ప్యాకెట్, పసుపు, కారపొడి ఇవి ఒక మనిషి తన జీవనాన్ని సాగించడానికి అవసరమైన వస్తువులు. ఈ అవసరమైన వస్తువులతోనే మన జీవితంలో ఒక అద్భుతమైన విజయాన్ని సాధించి పెడుతుందంటే కొన్నిసార్లు నమ్మలేం, కానీ ఇది వాస్తవం. ఎందుకు వాస్తవం అంటే గత 24 సంవత్సరాల నుంచి ఆర్సిఎంతో ఎవరైతే అసోసియేట్ అయ్యారో వాళ్ళ జీవితాలలో ఆరోగ్యం, ఆదాయం ఇవన్నీ కూడా లభించాయి. కాబట్టి ఇవన్నీ లభించాయి కాబట్టి మనం బిలీవ్ చేయొచ్చు, నమ్మొచ్చు. అయితే దీనికోసం ప్రధానంగా మనం చేయాల్సిన పనులు ఏముంటాయంటే, ప్రోడక్ట్ మన ఇంట్లో అవసరమైన ప్రతి ప్రోడక్ట్ ఆర్సిఎం నుంచి పర్చేస్ చేసి తీసుకొని వచ్చి మనం యూజ్ చేసుకోవాలి. మంచి ఆరోగ్యవంతమైన జీవితం వస్తుంది. లేదు ఈ ప్రోడక్ట్లను వాడుకుంటూ మీకు కొంచెంగా డిస్కౌంట్ వస్తుంది. ఆ డిస్కౌంట్తో కొంత బెనిఫిట్ పొందుతూ తర్వాత ప్రతి నెల మీరు ఏదైతే కంటిన్యూస్గా పర్చేస్ చేస్తారో 6 నెలల వరకు, 6 నెలల తర్వాత మీకు ఒక ప్రోడక్ట్ గిఫ్ట్ అనేది వస్తుంది. ఎగ్జాంపుల్గా ఒక 1500 PV product మీరు ప్రతి నెల కొంటే కంటిన్యూస్గా, అప్పుడు మీకు ఏదైతే ప్రోడక్ట్ గిఫ్ట్గా వస్తుంది. కాబట్టి ఈ యొక్క ప్రోడక్ట్ని మీరు గిఫ్ట్గా పొందొచ్చు. తర్వాత ప్రతి నెల కంటిన్యూస్గా కొన్నప్పుడు మీకు 6 నెలలకు ఒకసారి ప్రోడక్ట్ గిఫ్ట్ అనేది రావడం జరుగుతుంది. 6 నెలలు కంటిన్యూస్గా కొనాలి. ఏ నెల అయినా కానీ కనీసం మినిమం 100 PV అనేది ఉండాలి. అంటే 200-300 రూపాయల ప్రోడక్ట్ పర్చేసింగ్ ఉండాలి. అది కండిషన్. అయితే కస్టమర్గా మీరు ఇందులో కొనసాగచ్చు. ఇంకా లేదు ఈ యొక్క నెట్వర్క్ని ఇంప్రూవ్ చేసుకుంటాను నేను అనుకున్నప్పుడు మీరు కొంత మొత్తంలో ప్రోడక్ట్ని ఒక మీకు ఇంట్లోకి అవసరమైన ప్రోడక్ట్లు ఏవైతే ఉంటాయో అవి నెల, 2 నెలలకు కానీ 3 నెలలకు కానీ సరిపడిన తెచ్చుకొని మీరు ఇంట్లో చక్కగా డిస్ప్లే చేసుకుంటే మీరు ముందుకు కదలడానికి అవకాశం, సెకండ్ స్టెప్ వేయడానికి అవకాశం. ఆ విధంగా మీ ఇంట్లో ప్రోడక్ట్ని చూసి మిగతా వాళ్ళు, మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కానీ, మీ రిలేటివ్స్, మీ ఫ్రెండ్స్ కూడా మీతో పాటు అసోసియేట్ అయ్యి వాళ్ళు కూడా ఈ ప్రోడక్ట్ వాడడానికి రెడీ అవుతారు. అలాగే వాళ్ళు కూడా మీలాగేనే డిస్ప్లే చేసుకోవడం ఇవన్నీ చేయడం ద్వారా అప్పుడు వాళ్ళు కూడా మీలాగానే మారుతారు. అలా ఒక సమూహం ఏర్పడుతుంది. మీతో పాటు ఒక ఇద్దరు వస్తారు, ఆ ఇద్దరితో ఇద్దరు, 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 అలా ఒక సమూహం ఏర్పడి అది పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో, వేల సంఖ్యలో మీ యొక్క నెట్వర్క్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఆ నెట్వర్క్ ఇంప్రూవ్ అయినప్పుడు దాని మీద మీకు పెర్ఫార్మెన్స్ బోనస్తో పాటు రాయల్టీ, టెక్నికల్ అచీవర్ ఇలాంటి అనేక రకాల స్టెప్స్ ఉంటాయి. మీ సంపాదన వచ్చి 100 రూపాయలతో మొదలవుతుంది. అది 1000, 2000, 3000 ఇలా అంచెలంచెలుగా మెల్లమెల్లగా ఎదుగుతూ మీరు లక్షల్లో కూడా ఇందులో ఆదాయాన్ని పొందవచ్చు. తర్వాత ఆదాయాన్ని పొందడమే కాకుండా మనం ఉన్నంత కాలం ఏ వర్క్నైతే చేస్తామో, ఏదైతే నెట్వర్క్ని బిల్డ్ చేస్తామో ఆ నెట్వర్క్ మన తర్వాత మన జనరేషన్స్కు ట్రాన్స్ఫర్ అవుతుంది. ట్రాన్స్ఫర్ అవుతూ అలా మల్టిప్లై అవుతూనే పోతుంది. ఆ మల్టిప్లికేషన్ అనేది మన చేతుల్లో ఉండదు. ఇందులో ఎంతైనా డబ్బు సంపాదించడానికి అవకాశం ఉంది. కాకపోతే ఒక 2-3 స్టెప్స్ అనేటివి చాలా సీరియస్గా స్ట్రాంగ్గా వేయాల్సి ఉంటుంది. Product use, product display, meetings attend చేయడం, తర్వాత అవకాశం వచ్చినప్పుడల్లా రాజస్థాన్ భిల్వాడ కంపెనీని విజిట్ చేయడం, ఇవన్నీ కూడా చేయడం వల్ల మీరు ఖచ్చితంగా ఒక అద్భుతమైన విజయాన్ని సాధించవచ్చు. ఈ విధంగా మీరు ఆర్సిఎంలోకి రావడం ద్వారా, ఆర్సిఎంలో ఉండడం ద్వారా కేవలం మీ యొక్క అభివృద్ధే కాదు, మీ గ్రూప్లో వచ్చే కొన్ని వందలాది మంది, వేలాది మందిని కూడా మీరు సక్సెస్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ సక్సెసే కాకుండా మంచి ఆరోగ్యవంతమైన జీవితం పొందుతారు. ఎందుకు పొందుతారంటే ఇక్కడ ఎలాంటి ప్రోడక్ట్, ఏ ప్రోడక్ట్ కూడా కల్తీ లేకుండా ఉంటుంది. మన ఆరోగ్యాన్ని రక్షించే విధంగానే డిజైన్ చేయబడ్డ ప్రొడక్ట్లు ఉంటాయి ఆర్సిఎంలో. అందులో ఎలాంటి సందేహం లేదు. ఆల్రెడీ మీరు ప్రొడక్ట్స్ యూజ్ చేసే వాళ్ళకి మీకు ఆల్రెడీ తెలుసు.
అంతేకాకుండా అన్నిటికంటే ముఖ్యమైన బెనిఫిట్ ఏం జరుగుతుందంటే, మనం చాలాసార్లు చూస్తుంటాం, ఒక జాబ్ చేసే వ్యక్తి కానీ, 10 నుంచి 5 వరకు చేసే వ్యక్తి కానీ, లేదా ఏదైనా వ్యాపారం చేసే వాళ్ళు కానీ, లేదు ఎవరైనా బిజీ పర్సన్ కానీ, లేకపోతే హౌస్ వైఫ్ కానీ, ఎవరైనా కానీ వాళ్ళని మనం కదిలించినప్పుడు, వాళ్ళతో మాట్లాడినప్పుడు, ఏదైనా ఎక్కడికైనా వెళ్దామని, లేకపోతే ఇక్కడ ఇలా ఉంది, ఇవన్నీ ఏమన్నా మాట్లాడితే, అయ్యో నా దగ్గర టైం లేదు, నా దగ్గర అసలే టైం లేదు, నేను చాలా బిజీగా ఉన్నాను, నాకు చాలా టెన్షన్ ఉంది, నాకు అసలు ఒక్క గంట కూడా తీరిక ఉండదు 24 గంటల్లో. మరి ఏంటన్నా ఒక 15 రోజులు 10 రోజులు వెళ్దామని అంటే అస్సలు క్వశ్చనే లేదు, అసలు కదలడానికి ఛాన్స్ లేదు, ఒక్కరోజు కూడా 15 రోజులు విడిచిపెట్టి ఒక్క రోజు కూడా అని ఆలోచించడానికి టైం లేదని వాళ్ళు చాలా మంది ఉంటారు. అయితే చూడండి, వాళ్ళ దగ్గర టైం లేదు. కానీ ఒకవేళ మనం ఆర్సిఎం సిస్టంలో ఉండడం ద్వారా, ఆర్సిఎం సిస్టమ్ని మన జీవితంలో ఉంచుకోవడం ద్వారా ఆరోగ్యం వస్తుంది, ఆదాయం వస్తుంది. ఎంతోమంది జీవితాలలో ఆరోగ్యాన్ని, ఆదాయాన్ని ఇస్తూ మనకు కూడా చాలా ఫ్రీగా టైం ఉంటుంది. మనం ఎక్కడికైనా, ఎప్పుడైనా, ఏ టైంనైనా వెళ్ళొచ్చు. ఇప్పుడు ఏ ఏజ్లో అయినా కానీ, ఇప్పుడు చాలామందికి ఏ జాబ్ చేసినా, ఏ బిజినెస్ చేసినా కానీ ఒక పీరియడ్ ఉంటుంది, ఒక రిటైర్మెంట్ పీరియడ్ ఉంటుంది. తర్వాత హెల్త్ కూడా సపోర్ట్ చేయకపోవచ్చు ఒక ఏజ్ వచ్చిన తర్వాత. ఇలాంటి అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు చూడండి, నాదే ఎగ్జాంపుల్ తీసుకోండి. నాకు హెల్తీగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను ఆర్సిఎం ప్రొడక్ట్స్ యూజ్ చేయడం ద్వారా. ఆర్సిఎం సిస్టంలో ఉండడం వల్ల ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా నేర్చుకోవడం ఆర్సిఎం ద్వారానే జరిగింది. తర్వాత నా దగ్గర టైం ఉంది, నాకు మనీ వస్తుంది ఆర్సిఎం నుంచి, నేనున్నంత వరకు వస్తుంది, నా తర్వాత జనరేషన్లో ట్రాన్స్ఫర్ అవుతుంది. ఈ విధంగా ఒక మంచి లైఫ్ అనేది ఉంటుంది. ఆర్సిఎం ద్వారా మనకు ఒక మంచి జీవితం అనేది వస్తుంది. అంటే ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నా, నా గురించి నేను చెప్తున్నా. కొన్నిసార్లు మనం ప్రయాణం చేసేటప్పుడు కూడా ఏదైనా ప్రయాణం చేసి ఒక రోజు పోయి 2 రోజులు పోయి వస్తే చాలా అలసటగా ఉంటుంది. చాలా రకాల వాటర్ చేంజ్ అయిందని అనేక రకాల హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
కానీ నేను గత 14 సంవత్సరాల నుంచి, అంటే 19 సంవత్సరాల నుంచి ఆర్సీఎంలో ఉన్నాను. కానీ దాదాపుగా 14-15 సంవత్సరాల నుంచి ఒక సింగిల్ ట్యాబ్లెట్ కూడా వేసుకోలేదు. మళ్ళీ అంతేకాకుండా ఎక్కడికైనా టూర్లో వెళ్ళినప్పుడు కూడా ఏ వాటర్ ఎక్కడైనా చేంజ్ అయినా ఏదైనా కానీ ఎలాంటి ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ రావు. పోయి తిరిగి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ సేమ్ డేనే కూడా నేను మళ్ళీ మార్నింగ్ ఇంటికి చేరినా కానీ ఇలా 11 o'clock meeting ఉంటే 11 o'clock meeting కూడా పెట్టగలుగుతున్నాను. అంటే అంత ఆరోగ్యవంతమైన జీవితం మనకు ఆర్సీఎం ద్వారా లభిస్తుంది. ఒక పీస్ ఆఫ్ మైండ్ అనేది కూడా ఉంటుంది. ఎందుకంటే మనం చాలా మందితో కలుస్తాం, వాళ్ళందరితో కూడా మాట్లాడేది ఏంటంటే కేవలం మనం ఆరోగ్యం గురించి మాట్లాడతాం, వాళ్ళ సక్సెస్ గురించి మాట్లాడతాం. కాబట్టి చాలా ఒక పీస్ ఆఫ్ మైండ్ అనేది. ఇప్పుడు రీసెంట్లీ ఎగ్జాంపుల్ ఈ రోజే చెప్తాను. ఇప్పుడు ఈ రోజు ఇక్కడ మీటింగ్ మనం కండక్ట్ చేస్తున్నాం. ఈ మీటింగ్ కండక్ట్ చేసిన తర్వాత ఈ రోజు నేను బయలుదేరుతాను. బయలుదేరి రేపు హైదరాబాద్లో 11 గంటలకు మీటింగ్ ఉంది. మళ్ళీ తర్వాత 4 o'clock ఒక మీటింగ్ ఉంది. తర్వాత 9th రోజు మార్నింగ్ 11 o'clock ఒక మీటింగ్ ఉంది. మళ్ళీ ఈవినింగ్ 4 o'clock ఒక మీటింగ్. మళ్ళీ 9th రోజు నైట్ బయలుదేరితే మార్నింగ్ నెల్లూరు చేరుతాను. నెల్లూరులో 11 o'clock ఒక మీటింగ్ ఉంది. తర్వాత 4 o'clock కూడా ఒక మీటింగ్ ఉంది. తర్వాత అదే రోజు మళ్ళీ మరుసటి రోజు మార్నింగ్ 7:20 11 తారీఖు 7 గంటలకు మళ్ళీ నేను బయలుదేరితే 1:30 కల్లా వరంగల్ చేరుకుంటాను. 4 o'clock మళ్ళీ ఒక మీటింగ్. 4 o'clock meeting అయిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి 300 కిలోమీటర్ జర్నీ చేస్తే మా ఇంటికి చేరుతాను. అంటే ఇంత యాక్టివ్గా పనిచేయడానికి, ఇంత యాక్టివ్గా ఉండడానికి కారణం ఏంటంటే మంచి ఆరోగ్యవంతమైన ప్రొడక్ట్లని నాకు లభించడం, తర్వాత ఆర్సీఎం ద్వారా ప్రతి నెల డబ్బులు రావడం, తర్వాత ఎక్కడో మనకు పరిచయం లేని వాళ్ళతో ఒక మంచి సన్నిహిత సంబంధాలు ఏర్పడి వాళ్ళ విజయం కోసం పాటుపడడం, ఇవన్నీ కూడా మానసిక శాంతికి ఉపయోగపడతాయి. ఇలాంటి జీవితం ఆర్సీఎం ఎందుకు చేయాలి, ఆర్సీఎంలో ఎందుకు మనం ముందుండాలంటే ఈ విధంగా ఒక అద్భుతమైన అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని మీరందరూ కూడా చక్కగా ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. Thank you very much. JRC.